ఇప్పుడు ఆరు నెలలు ఇచ్చేది సంవత్సరం ఇస్తుంది. నీకు బర్రెగిట్ట ఖరాబ్ కాదు, బర్రెగిట్ట కండిషన్ ఉంటుంది.
అవును,
నాలుగు లీటర్ ఇచ్చేది ఐదు లీటర్ ఇస్తుంది, ఐదు లీటర్ ఇచ్చేది ఆరు లీటర్ ఇస్తుంది.
ఎక్కడైనా కూడా మనకి పాల గ్యారంటీ ఉన్న దగ్గర కొనుగోలు చేస్తే మనకి ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. గేదె మీద అయితే ఒక పది పదిహేను వేలు అయితే తగ్గింది తగ్గింది.
అది తగ్గింది అన్న.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B News Hyderabad YouTube channel ఆదర్శించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ మదనపల్లిలో ఉన్నామండి, శంషాబాద్ దగ్గర.
హోల్
ఇక్కడైతే బన్నీ బ్రీడ్కి సంబంధించిన లోడ్ అయితే దిగిందని కూడా చెప్పారు. అన్న నమస్తేనా, ఒక్కసారి మన లొకేషన్ చెప్పారన్నా రైతులకి?
నమస్తే నమస్తే అన్న. మన మదనపల్లి అన్న, గచ్చుబై తండ, శంషాబాద్ మండల్.
ఓకే, మదనపల్లి దగ్గర ఉన్నాం, శంషాబాద్ దగ్గర. మీకు ఎవరికైనా కావాలంటే అన్న ఎన్ని వచ్చినాయి అన్న మొత్తం కూడా బన్నీ?
తొమ్మిది బర్రెలు వచ్చినాయన.
తొమ్మిది గేదెలు అయితే మనకి గుజరాత్ నుంచి రావడం జరిగింది. ఇక్కడ లో మనకి లారీ కూడా కనబడుతుంది, చూసుకోవచ్చు మీరు. ఇక్కడ నుంచి అయితే తొమ్మిది గేదెలు అయితే ఈరోజు అన్న మార్నింగ్ దిగా
ఇప్పుడు ఆరు గంట ఆరున్నరకు దిగినాయి.
ఆరున్నరకి అయితే దిగడం జరిగింది. మొత్తం కూడా క్వాలిటీ చూసుకోండి అన్న. ఎట్లా ఉన్నాయి అన్న ఇప్పుడు రేట్ ఎట్లా ఉన్నాయి, వీటి పాల కెపాసిటీ?
రేట్ అంటే చూడన్నా క్వాలిటీని బట్టి ఉంటుంది.
ఓకే
కాకపోతే మార్కెట్ పది పదిహేను వేలు తక్కువ ఉంది.
ఓకే, పది పదిహేను వేలు అయితే తగ్గింది తగ్గింది గేదె మీద అయితే.
తగ్గింది తగ్గింది.
అన్న దీని గురించి ఒకసారి చెప్పరా.
ఇది ఇప్పుడు రెండో అవుతానా రెండో అయితేనా మనకు రైతు అయితే ప పద్దెనిమిది లీటర్ కెపాసిటీ ఇచ్చిండు.
రెండో ఈతలో ఉంది. రైతు అయితే పద్దెనిమిది లీటర్లు చెప్పిండు, పన్నెండు లీటర్ గ్యారంటీ.
మనమైతే పన్నెండు లీటర్ గ్యారంటీ ఇస్తాం మనం.
ఓకే, చూసుకోవచ్చు. దీని అండర్ క్వాలిటీ చూసుకోవచ్చు. నాలుగు రూముల మధ్య గ్యాప్.
రెండో అవుతానా ఇది?
రెండో ఈత క్వాలిటీ చూసుకోండి, గ్యాప్ చూసుకోండి. అన్న ఎన్ని రోజులు అయిందన్న ఇది డెలివరీ?
ఇది ఐదు రోజులు అవుతుంది.
ఐదు రోజులు అవుతుంది. దూడ దూడలు అన్నీ సేఫ్ వచ్చినాయా?
ఉన్నదన్నా ఒకటే చనిపోయింది కానీ ఆ ప్యాకెట్ చెప్పించిన ప్యాకెట్ తోటి ఉంది.
ఓకే ఓకే, తొమ్మిదికి అయితే ఒకటైతే చనిపోయింది దూడ, ఎనిమిది అయితే సేఫ్ వచ్చినాయని చెప్తున్నారు. ఇదైతే ఇప్పుడు ప్రజెంట్ ఆరు లీటర్లు ఆరు లీటర్లు గ్యారంటీ ఉంది అన్న.
ఆరు ఆరు లీటర్ ఆరు లీటర్ గ్యారంటీ ఇస్తానా?
గ్యారంటీ మనకి ట్వంటీ డేసా fifteen days?
Fifteen days అన్న, fifteen twenty days
Fifteen days వరకు అయితే, fifteen to twenty days వరకు అయితే ఇంటి దగ్గర గ్యారంటీ కూడా ఉంది. బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అండి. గుజరాత్ నుంచి అయితే ఈరోజు లోడ్ దిగాయి, చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది అన్న. పాలు ఇక్కడ చెక్ చేసుకోవచ్చుగా, పాలు చెక్ చేసుకున్న తర్వాత తీసుకోవచ్చు, నిదానంగా, ఇబ్బంది ఏం లేదని కూడా చెప్పడం జరుగుతుంది అన్న.
చేసుకోవచ్చు అన్న, చేసుకో.
దీని గురించి ఒకసారి.
ఇది మూడో అవుతానా?
మూడో ఈతలు ఉంది.
ఇది ఇరవై లీటర్ కెపాసిటీ కానీ అన్న మనం చెప్పేది అయితే పద్నాలుగు లీటర్ పాలు అయితే ఖచ్చితంగా ఇస్తుంది.
ఓకే, పన్నెండు లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తాము వాళ్ళైతే చెప్పడం.
పన్నెండు లీటర్ మనం అయితే గ్యారంటీ ఇస్తాం. ప్యూర్ బన్నీ అన్న అది
ఓకే, ప్యూర్ బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అన్న ఎక్కడి నుంచి మనం తీసుకొచ్చి? గుజరాత్ స్టేట్లా? గుజరాత్ కచ్ నుంచి తీసుకొచ్చడం జరిగింది.
గుజరాత్ ఖర్చు నుంచి తెస్తాం మేము.
చూసుకోవచ్చు. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోండి. అన్ని కూడా క్వాలిటీ అయితే క్వాలిటీని బట్టే రేట్ ఉంటుందండి అన్న. ఇప్పుడైతే ఒక గేదె మీద మనకి పది నుంచి పదిహేను వేలు అయితే తగ్గింది.
తగ్గింది తగ్గింది అన్న.
ఇప్పుడు ఎంత ఉన్నాయన్న మన దగ్గర ఇప్పుడు వచ్చిన లోడ్లో?
ఇప్పుడు మన తన ధర లక్ష ఇరవై నుంచి లక్ష యాభై దాకా ఉన్నదన్న.
ఓకే,
లక్ష లక్ష ఇరవై కింద లేదు, లక్ష యాభై చెప్పేదానికి బేరం చేయవచ్చు.
లేదా ఓకే బేరం ఓకే, చూసుకోవచ్చు. ఈ ఈ గేదె ఇందాక భయపడిపోతుంది అన్న, దీని గురించి ఒకసారి చెప్పరా. ఇది మూడో ఈత, మూడో ఈతలో ఉంది.
ఇది మూడో ఈత అన్న, ప్యూర్ బన్నీ అన్న, మొత్తం జంగల్ తిరిగిన బర్రె.
ప్యూర్ బన్నీ చూసుకోవచ్చు, జంగల్లో తిరిగింది. ఇప్పుడైతే మనకి పన్నెండు లీటర్ రెడీ ఉన్నాయా?
పన్నెండు లీటర్ అయితే నేను గ్యారంటీ ఇస్తాను.
గ్యారంటీ ఇస్తారు. ఒక పన్నెండు లీటర్లు కూడా గ్యారంటీ ఉంది.
పద్దెనిమిది లీటర్ కెపాసిటీ.
పద్దెనిమిది లీటర్ల కెపాసిటీ గల గేదె పన్నెండు లీటర్లు అయితే అన్న గ్యారంటీ ఇస్తామని కూడా చెప్తున్నాను. గేదె మీద పదిహేను నుంచి పదివేల నుంచి పదిహేను వేలు అయితే తగ్గిందని కూడా చెప్పడం జరుగుతుంది.
దాని ముక్కు చూడండి ఒకసారి, కప్ప ముక్కు.
అన్నీ కూడా చూసు, అవును, ఆ కొమ్ములు కూడా చూసుకోవచ్చు, వాడి హెడ్ చూసుకోండి, ప్యూర్ ప్యూర్ బ్రీడ్కి సంబంధించిన ప్యూర్ బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే చూసుకోవచ్చు.
ప్యూర్ ప్యూర్ బన్నీ, సింగిల్ తిరిగిన బర్రె.
అన్నీ కూడా మనకి తొమ్మిదికి తొమ్మిది సేల్కు ఉన్నాయండి.
మొత్తం సరే
మదనపల్లిలో ఉన్నాం, శంషాబాద్ దగ్గర. మీకు ఎవరికైనా బఫెలోస్ కావాలంటే నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు. ఇక్కడైతే లక్ష ఇరవై నుంచి లక్ష యాభై వరకు ఉన్నాయండి. మాట్లాడుకోవచ్చా ఏమన్నా అటు ఇటు మాట్లాడు మాట్లాడవచ్చు.
మాట్లాడవచ్చు మాట్లాడవచ్చు అన్న. లక్ష ఇరవై లోపల ఈ బండ్లో లేదు, నెక్స్ట్ బండ్లో ఉన్నాయి.
ఈ బండి నెక్స్ట్ బండిలో మన లక్ష బండి.
నెక్స్ట్ బండ్లో లక్ష పది దాకా ఉంది.
ఓకే, నెక్స్ట్ బండి కూడా వచ్చేది ఉంది, అది కూడా రేపటి నెలలో వస్తుందా? అది కూడా ఎల్లుండి వస్తుంది.
అది రేపు కాదు ఎల్లుండి వస్తుంది అన్న.
ఓకే, దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది కూడా పద్నాలుగు లీటర్ కెపాసిటీ అన్న.
పద్నాలుగు లీటర్ పాల కెపాసిటీ గల buffalo.
పది లీటర్కి మనం గ్యారంటీ ఇస్తాము.
ఓకే, పన్నెండు లీటర్ గ్యారెంటీనా?
లేదు, పది లీటర్ గ్యారంటీ.
పది లీటర్లు. ఓకే, దీనికి పది లీటర్లు.
ఇప్పుడు తయారైతే పన్నెండు లీటర్ ఉంది కానీ పది లీటర్ గ్యారంటీ.
ఓకే, పది లీటర్లు అయితే గ్యారంటీ ఉంది దీని దగ్గర వచ్చేసి. ఎన్నో అయితే ఉంటుంది అందాది? అది రెండో అయితే ఉంటుంది.
ఇది రెండో అవుతాను అది.
చూసుకోవచ్చు, క్వాలిటీ అయితే మంచిగా ఉన్నాయండి గేదెలు అయితే, బఫెలోస్ బాగున్నాయి అన్న. ఇదేనా
ఇందులో రక్తం తక్కువ ఉన్నదన్న, ఇది కూడా రెండో అవుతా బర్రె.
రెండో అయితే బర్రె
ఇవి దీంతో గిట్ట ఆరు ఆరు లీటర్ పాలు ఉంది, మనం పది లీటర్ గ్యారంటీ ఇస్తాం.
పాలు పది లీటర్. ఎన్ని రోజులు అయిందని ఈ డెలివరీ అన్ని కూడా అన్ని గేదెలు కూడా ఎనిమిది రోజులు, one week.
డెలివరీ మొత్తం ఎనిమిది రోజుల లోపల ఉన్నాయన్న.
Okay, one week పైన ఎనిమిది రోజుల లోపే డెలివరీ అయిన గేదెలను కూడా చెప్పడం జరుగుతుంది. మొత్తం కూడా చూసుకోవచ్చు. మనకి ఎక్కడైనా కూడా మనకి పాల గ్యారంటీ ఉన్న దగ్గర కొనుగోలు చేస్తే మనకి ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. పాల గ్యారంటీ ఉన్న దగ్గరనే కొనుగోలు చేయండి. బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు కూడా అయితే ఈ రోజే ఇప్పుడే దిగిందని, మార్నింగ్ అయితే దిగిందని చెప్తున్నారు. మొత్తం కూడా తొమ్మిదికి తొమ్మిది సేల్కు ఉన్నాయండి.
నేను ఆడ ఆరు ఆరు లీటర్ పాలు పిండి తెచ్చినాను.
ఓకే, మీరు స్వయంగా పాలు పిండిరు అన్న, స్వయంగా పాలు పిండి తెచ్చిన గేదెలు అండి ఇవన్నీ కూడా.
ఏ బర్రె అయినా సరే
కృష్ణన్ అయితే మనకి చాలా రోజుల నుంచి అయితే బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే లోడ్లు తెస్తుంటాడు. మొత్తం కూడా పాలు స్వయంగా పాలు పిండి. ఎన్ని రోజులు ఉన్నారన్న మీరు అక్కడ?
నేను మొత్తం ఏడు రోజులు ఉన్నాను.
ఏడు రోజులు ఉన్నారు. ఏడు రోజులు కూడా అన్నిటికీ అన్ని గేదెలు కూడా పాలు చెక్ చేసుకో పాలు పిండి చెక్
అన్నీ పాలు పిండి తెచ్చినాను. రెండు పూటలు మూడు పూటలు నాలుగు పూటలు పాలు పిండి తెచ్చిన.
పాలు పిండి తెచ్చిండు. ఓకే, చూసుకోవచ్చు. మనకు దారిలో ఎన్ని రోజులు పట్టిందన్న? Four days time transport?
Five days పొద్దున్న మనకు దిగుతాయన్న.
Five. Okay, five fifth morning మనకి ఐదో రోజు అయితే ఇక్కడ దిగుతాయి hyderabad లో అయితే. చూసుకోవచ్చు. బంద్ పోయి క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. లక్ష ఇరవై నుంచి ఉన్నాయి అన్న. పది లీటర్ నుంచి పద్దెనిమిది లీటర్ల కెపాసిటీ ఇదేం పది లీటర్ల నుంచి పద్దెనిమిది లీటర్ల.
అవునవును అవునవును. ఇప్పుడు ఇప్పుడు ఉన్న మన ఈ బండ్లు అయితే పన్నెండు నుంచి పద్దెనిమిది దాకా ఉన్నది, పద్దెనిమిది దాకా ఉన్నది.
ఓకే, ఇప్పుడైతే పన్నెండు నుంచి పద్దెనిమిది లీటర్ పాల కెపాసిటీ గల గేదెలు ఇవన్నీ కూడా ఇప్పుడు వచ్చిన బండిలో చూసుకోవచ్చు. మీకు బఫెలోస్ కావాలంటే మాత్రం ఇక్కడైతే అన్న దీంట్లో ఏం సేల్ కాలే ఇంకా కాలే ఇంకా రైతులైతే రైతులైతే అక్కడ వచ్చి ఉన్నారు.
కలకల అన్న రైతులు వచ్చారు,
రైతులైతే చూసుకోవచ్చు. వాళ్ళు ఇప్పుడు చెక్ చేసుకుంటారని పాలు చెక్ చేసుకుంటారు, వాళ్ళు మాట్లాడుతుంటారు.
చేసుకుంటారు, మాట్లాడుకొని చేసుకుంటారు కదా.
అన్న దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది రెండో అవుతానా, దీంతో అనగట ఆరు ఆరు లీటర్ పాలు ఉన్నాయి.
రెండో అయితే పడ్డా ఇది ఆరు లీటర్లు అయితే రెడీ ఉన్నాయి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. పాలు మేము చెప్పడం కాదు, వాళ్ళు చెప్పడం కాదండి, మీరు దగ్గర ఉండి చూసుకోండి. అవగాహన అనేది చాలా ఇంపార్టెంట్. ఎక్కడైనా కూడా మీరు దగ్గర ఉండి చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయండి. రెండు పూటలు కాదు, ఇక్కడ ఉండడానికి అయితే అన్ని ఫెసిలిటీస్ అయితే ఉన్నాయని చెప్తున్నారు కిషన్ అన్న అయితే. చూసుకోవచ్చు అన్న. ఇప్పుడైతే ఎన్నో అయితే ఉంటుందో, మూడో అయితే రెండో అయితే ఉంటుంది.
రెండో అవుతా రెండో
ఇది మనకైతే ఆరు ఆరు లీటర్లు ఇప్పుడు రెడీ ఉన్నాయి.
అవుతా
ఓకే, అన్నీ కూడా ఒక వారం రోజులు డెలివరీ అయిన గేదెలు అండి. మొత్తం కూడా అన్నీ కూడా మనకి వన్ వీక్ డెలివరీ అయిన గేదెలు ఇవన్నీ కూడా చూసుకోవచ్చు. దూడలు కూడా అన్నీ కూడా చూపిస్తాను నేను ఒకసారి అయితే చూడండి. దీని అడ్డర్ క్వాలిటీ బాగుంది, చూసుకోవచ్చు. నాలుగు రూములు కూడా దారాలు మీరే పిండుకొని స్వయంగా. అన్న దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది రెండో అవుతా అన్న, ప్యూర్ బన్నీ బర్రె
ప్యూర్ బన్నీ బ్రీడ్కి సంబంధించినది రెండో ఈతలో ఉంది.
రెండో అవుతాను.
ఇది ఎన్ని పాలు ఉందన్న? పాలు ఆర్ఆర్ ఉన్నాయి అన్నీ కూడా.
ఇది ఆరు ఆరు ఉందన్న.
ఓకే, ఆర్ఆర్ అయితే రెడీ ఉన్నాయి. చూసుకోండి, మీరు చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయండి, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా చెప్తున్నారు.
క్వాలిటీ బాగున్నాయండి, బన్నీ బ్రీడ్కి సంబంధించిన క్వాలిటీ అయితే బాగున్నాయి అన్న.
ప్యూర్ బన్నీ అన్న.
అందాజ ఒక ఎయిట్ మంత్స్ వరకు పాలు ఇస్తాయని కంటిన్యూషన్గా బన్నీ
అన్న మంచి మేపుకుంటే సంవత్సరం ఇస్తాయి.
సంవత్సరం ఇస్తే ఓకే. మంచిగా మనం పద్దెనిమిది నెలలు కూడా ఉన్నాయి.
మరి మన తాను ఉన్న చూడు పదిహేడు నెలలు పద్దెనిమిది నెలలు ఉన్నాయి.
ఓకే, పాలు ఉన్నాయి.
ఇప్పుడు గిట్ట పన్నెండు లీటర్ పాలు ఉన్నారు అనుకుంటున్నాను.
ఓకే, మనం మేపేదాన్ని బట్టి కూడా ఉంటుంది.
మేపే దాన్ని బట్టి ఉంటుంది అన్న.
కంటిన్యూషన్గా సంవత్సరం వరకు కూడా పాలిచ్చే బ్రీడ్ అండి బన్నీ బ్రీడ్ అంటే మనకి వన్ ఇయర్ దాకా కూడా పాలిచ్చే బ్రీడ్ చూసుకోవచ్చు. బంధు మంచిగా కొమ్ములు చూసుకోండి, వాటి హెడ్ చూసుకోండి, వాటి చర్మం చూసుకోవచ్చు. మీరు అన్ని క్వాలిటీ చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయండి, ఎలాంటి ఇబ్బంది లేదు. సైజులు మాత్రం చాలా బాగున్నాయి. పాలు కూడా చెక్ చేసుకోండి మీరు ఇక్కడ. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. వన్ ల్యాక్ ట్వంటీ నుంచి వన్ ల్యాక్ ఫిఫ్టీ వరకు అయితే రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పారు. ఇంకొక buffalo తీసుకొస్తున్నారు అన్న, దీని గురించి ఒకసారి చెప్పరా?
దీనిదే దూడ దారిలో చనిపోయిందన్న.
ఇది దీని దూడలేదు. ఓకే, దీని ఒక్కదాన్ని అయితే ఇప్పుడు ఉంది.
పాలు చూస్తే ఏడేడు లీటర్ ఇప్పుడు ఉందన్న.
ఓకే, దీని ఒక్కదాన్ని అయితే దూడలేదు. ఇప్పుడైతే ఏడే లీటర్లనా తయారున్నాయి.
ఏడేడు లీటర్ తయారుంది.
మనకి గ్యారంటీ ప్యాకెట్ మీదనే ఉన్నది.
ఆ ప్యాకెట్ మీదనే ఉంది అన్న. ఇప్పుడు లారీలో గిట్ట ప్యాకెట్ మీద ఉంది.
ఓకే, లారీలో కూడా ప్యాకెట్ మీద ఉంది అన్న. మనం ఇచ్చే గ్యారంటీ దీనికి పాల గ్యారంటీ
నేను మనము పది లీటర్ ఇస్తామన్న, ఏడు లీటర్ అయితే తయారు ఉంది.
పది లీటర్లు తయారుంది. ఏడు లీటర్లు అయితే పది లీటర్లు అయితే మనం గ్యారంటీ ఇస్తున్నామని చెప్తున్నారు. చూసుకోవచ్చు అన్న. ఎన్నో అయితే ఉంటుంది అందాజ? అది రెండో అయితేనే ఉంటుంది.
ఇది రెండో అయితే అన్న, రెండో అయితే రెండు అయితే మొత్తం.
ఓకే, అన్నీ కూడా చూసుకోవచ్చు. ఇది ఇది జున్ను పాల మీద ఉందన్న?
ఇది జున్నుపాలన.
జున్ను పాల మీద ఉంది. ఇప్పుడు ఎన్ని పాలు ఉన్నాయన్న జున్ను పాలు?
ఇప్పుడు జున్నుపాలు అయితే ఐదు ఐదు ఉందన్న దానికి, కానీ పద్నాలుగు లీటర్ కెపాసిటీ అన్నది.
ఐదు ఐదు ఉన్నాయి. పద్నాలుగు లీటర్ల కెపాసిటీ గల గేదె ఇది. జున్ను పాలు అయితే ఇప్పుడు ఐదు ఐదు లీటర్ల రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. దీని దగ్గర అయితే రెండో ఈత పడ్డా ఇది మనకైతే ఇప్పుడైతే చూసుకోవచ్చు.
రెండు అయితే పడ్డన లేత పడ్డ.
పాలు అయితే గ్యారంటీ ఉంది. ఎట్లా ఫిఫ్టీన్ డేస్ అయితే ఇంటి దగ్గర అయితే కూడా గ్యారంటీ ఉంది. మనం వేసుకునే దానాన్ని బట్టి కూడా పాలు అయితే పెరుగుతుంటాయండి. దానా కూడా కంపల్సరీ అన్న చెప్పింది అయితే వేస్తే బాగుంటుంది. చూసుకోవచ్చు. అడ్డర్ క్వాలిటీ కూడా అన్నిటికీ బాగున్నాయి.
ఏదన్నా మెయింటైన్ చేయకపోతే ఏది కాదు.
అంతే అంతే. ఇప్పుడు దానా
ఇప్పుడు మనకు బైక్ ఉంటుంది, బైక్లో ఆయిల్ పోయకపోతే బండి ఆగిపోతుంది.
అవును అవును అంతే.
ఏమిటికిట దాన వేసుకుంటే పాలు ఇచ్చేది.
ఓకే, మనకైతే దానా వేసుకుంటే ఎంత పాలైతే ఇంక్రీజ్ అయ్యే అవకాశాలు.
దాన వేసుకుంటే మనకు మైలేజ్ బాగుంటుంది కదా అన్న. ఇప్పుడు ఆరు నెలలు ఇచ్చేది సంవత్సరం ఇస్తుంది. నీకు బర్రెగిట్ట ఖరాబ్ కాదు, బర్రెగిట్ట కండిషన్ ఉంటుంది.
అవును
నాలుగు లీటర్ ఇచ్చేది ఐదు లీటర్ ఇస్తుంది, ఐదు లీటర్ ఇచ్చేది ఆరు లీటర్ ఇస్తుంది. మనం మంచిగా చూసుకుంటేనే కదా ఏదన్నా మంచిది. ఇది
అవును. ఓకే, ఇప్పుడైతే మొత్తం కూడా బన్నీ బ్రీడ్ సంబంధించిన గేదెలు ఉన్నాయి అన్న. ఇంకొకటి వస్తుంది, దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది మూడో అవుతానా?
మూడో ఈతలో ఉంది. పాల కెపాసిటీ అందాదా
ఇప్పుడు పాడ ఇప్పుడు పన్నెండు లీటర్ అయితే తయారు ఉందన్నా.
పన్నెండు లీటర్లు అయితే రెడీగా ఉన్నాయని చెప్తున్నారు, తయారు ఉన్నాయని చెప్తున్నారు. వీటి అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. నాలుగు రూముల మధ్య గ్యాప్ కూడా చూసుకోండి. అన్నీ కూడా క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. లక్ష ఇరవై నుంచి లక్ష యాభై వరకు కూడా రేట్ ఉన్నది.
ఇది బందే బందే. ఈ జంగల్ తిరిగిన బర్రెలు టైట్ ఉన్నాయన్న, పక్క స్వల్ప ఉంటుంది.
అచ్చా అచ్చా ఓకే.
పాలు మాత్రం గ్యారంటీ ఉంటుంది.
పాలు మాత్రం గ్యారెంటీ ఉంటుంది. జంగల్లో తిరిగి అంటే మార్నింగ్ పోయి సాయంత్రం వచ్చే ఇవన్నీ కూడా పొద్దున సాయంత్రం వస్తాయి మేషి, అందుకోసమనే.
పొద్దున్న ఇప్పితే సాయంత్రం వస్తాయి మేసి, అట్లా కండిషన్ ఉండవు బర్రెలు.
అవును చూసుకోవచ్చు. నాలుగు రొమ్ములు చూసుకోండి, దారాలు చూసుకోండి.
బందే
వంద బై అన్ని చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. వన్ ల్యాక్ ట్వంటీ నుంచి వన్ ల్యాక్ ఫిఫ్టీ వరకు ఉన్నాయండి. ఇక్కడ కనబడుతున్నాయి గేదెల క్వాలిటీ చూసుకోండి మీరు. అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. చూసుకోండి, ఇవన్నీ కూడా మనకి సేల్కు ఉన్నాయండి. మొత్తం తొమ్మిదికి తొమ్మిది. పాల విషయానికి వస్తే పది పన్నెండు లీటర్ నుంచి పద్దెనిమిది లీటర్ పాలు ఇచ్చే గేదెలు.
లక్ష ఇరవై నుంచి లక్ష యాభై వరకు ఉన్నాయి. నా ఒక్కసారి మన అడ్రస్, రైతులకి ఫోన్ నెంబర్ ఒకసారి చెప్పరా?
అన్న నా ఫోన్ నెంబర్ వచ్చేసి eight one seven nine seven zero two five double eight. మన మనది విలేజ్ వచ్చేసి మదనపల్లి గచ్చబాయి తండా శంషాబాద్ అంటారు, బెంగళూరు హైవే పక్కకు ఉంటుంది.
ఓకే, ఎనీ టైం కూడా మనకైతే ఇప్పుడు నెక్స్ట్ నెక్స్ట్ లోడ్ కూడా వచ్చేది ఉంది.
ఎనీ టైం వేసాం పోతుంది.
బండి బ్రీడ్కి సంబంధించిన గేదెలు కావాలంటే కృష్ణ దగ్గర అయితే ఎనీ టైం అందుబాటులో ఉంటాయండి. గేదె మీద అయితే ఒక పది పదిహేను వేలు అయితే తగ్గింది తగ్గింది అక్కడైతే గుజరాత్లో.
అది తగ్గిందన్న, తగ్గింది.
ఇక్కడ చూసుకుంటారండి మీకైతే ఇక్కడ
ఇప్పుడు లక్ష యాభైది, అప్పుడు మన లక్ష యాభై కొనేది ఇప్పుడు లక్ష ముప్పై ముప్పై ఐదు ఉంది.
ముప్పై, ఓకే, ఒక పదిహేను వేలు అయితే బరాబర్ తగ్గింది గేదె మీద.
అంతే తగ్గిందన్న.
ఓకేనా, thank you Krishna Bhai, thank you.
Thank you thank you.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.